Welcome to Channel5 News.
కావలి నియోజకవర్గానికి సంబంధించి చిరంజీవి యువత ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు హరిరెడ్డి గారు కావలి నియోజకవర్గం అండర్లో ఆల్రెడీ మన ఆలా శ్రీనాథ్ నియోజకవర్గ అధ్యక్షుడిగా ఇంతకుముందే నియమించడం జరిగింది. అతని అండర్లో కావలి నియోజకవర్గంలో చిరంజీవి యువత తరఫున పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి పూర్తి కమిటీని నియమించడం జరిగింది. ఆ పూర్తి కమిటీలో నియమించబడిన ప్రతి ఒక్క అభ్యర్థికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యంగా మా చిరంజీవి యువత తరఫున మా పొలిట్ బ్యూరో మెంబరు, తర్వాత జనరల్ సెక్రటరీ అయినటువంటి నాగబాబు గారు గౌరవ అధ్యక్షులుగా ఉన్న సంగతి మీ అందరికీ తెలుసు. వారి సూచనలతో నెల్లూరు జిల్లాలో చిరంజీవి యువతకు సంబంధించిన ఏ పోస్టులు కావాలన్నా ఏదన్నా కానీ వారి సూచనలతో మా అజయ్ అన్న గారు పర్యవేక్షణలో జరుగుతుంటుంది. అదే క్రమంలో పాత ఉన్న కమిటీ మొత్తాన్ని తొలగించి కొత్త కమిటీని వేసినందుకు, కొత్త కమిటీలో ఇచ్చేసి వాళ్ళు జనసేన పార్టీకి మద్దతుగా ఉండే విధంగా ఈ కమిటీని నియమించి ఎవరైతే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరఫున జనసేన పార్టీకి పనిచేస్తున్నారో వాళ్ళనే పర్టికులర్గా వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇచ్చినందుకు చిరంజీవి యువతకి, చిరంజీవి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షులకైతే మేము ప్రతి ఒక్కరికి నేను జనసేన నియోజకవర్గ కావలి నియోజకవర్గ తరఫున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చిరంజీవి యువత మరియు పవన్ కళ్యాణ్ యువత పాత కమిటీని రద్దు చేసి కొత్త కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే అఖిల భారత చిరంజీవి యువత గౌరవ అధ్యక్షులు నాగబాబు సూచనల మేరకు మరియు జాతీయ మీడియా అధికార ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ సారి ఆశీస్సులతో ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే జనసేన పార్టీకి పూర్తి మద్దతుగా ఈ కమిటీ నిర్మించడం జరిగింది. ఎవరైతే జనసేన పార్టీకి కష్టపడుతున్నారో వాళ్ళని గుర్తించి ఈ పదవులు ఇవ్వటం జరిగింది. మామూలుగా పాత కమిటీని పూర్తి రద్దు చేసాము. కొత్త కమిటీలో ఎవరైతే జనసేన పార్టీకి పార్టీ అండర్లో పనిచేస్తున్నారో వాళ్ళకే గుర్తించి పదవులు ఇవ్వటం జరిగింది. ఈ పదవుల్లో టౌన్ అధ్యక్షుడిగా మన్నేపల్లి రుషికేష్ గారిని, ఉపాధ్యక్షులుగా కామిశెట్టి మురళీకృష్ణ గారిని, అదేవిధంగా రూరల్ అధ్యక్షులుగా గుడిపల్లి వెంకయ్య గౌడ్ గారిని, ఉపాధ్యక్షులుగా వాయుల వెంకయ్య బాబు గారిని, నియోజకవర్గ ట్రెజరర్గా సూరిపోగు రాజేష్ గారిని, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా బొమ్మల విద్యాసాగర్ గారిని, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శిగా గెడే మహేంద్ర గారిని, కార్యదర్శిగా మండా శ్రీను గారిని, టౌన్ ప్రధాన కార్యదర్శిగా భావనాసి రాంబాబు గారిని నియమించడం జరిగింది. వీళ్ళందరూ ఇప్పుడు ఎవరైతే జనసేన టీడీపీ అలయన్స్లో ఎమ్మెల్యేగా ఉన్నారో వాళ్ళకి మా పవన్ కళ్యాణ్ యువత తరపున, చిరంజీవి యువత తరపున పూర్తి సహకారాలుండి ఈ గెలుపు కోసం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరము గట్టిగా కృషి చేసి వారిని గెలిపించుకోవడం జరుగుతుంది. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
చిరంజీవి యువత ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నియోజకవర్గ అధ్యక్షులు ఆరా శ్రీనాథ్ గారికి నాకు ఈరోజు పట్టణ అధ్యక్షులుగా, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షులుగా ఇవ్వటం వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నాగబాబు గారు చిరంజీవి యువత ప్రధాన గౌరవ అధ్యక్షులుగా ఉంటూ ఆయన సూచనలు సలహాల మేరకు, అదేవిధంగా వేములపాటి అజయ్ కుమార్ గారి ఆశీస్సులతో ఈరోజు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కమిటీని ఏర్పాటు చేసి, గతం నుండి కూడా ఏదైతే ఫస్ట్ నుండి కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానుల నుండి ఈరోజు జనసేన పార్టీ కార్యకర్తలుగా మేమందరం కూడా మలుచుకున్నాం. అదేవిధంగా అభిమానుల్ని కేంద్రీకృతం చేసేటట్టు అభిమానులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చేదానికి ఈరోజు ఈ పదవులు అనేటివి కూడా ఇవ్వడం జరిగింది. కొంతమంది కొత్తగా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని చెప్పేసి కొంతమంది డబ్బాలు కొట్టుకుంటా ఉన్నారు. వాళ్ళందరూ కాదు, ఈరోజు మా అందరికి కూడా ఈ విధంగా చిరంజీవి యువత కిందే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ జిల్లా అధ్యక్షులు ద్వారా, హరిరెడ్డి గారి ద్వారా ఈరోజు మా అందరికీ కూడా ఈ యొక్క కాగితం ఇచ్చి మా అందరినీ అఫీషియల్గా నియమించినందుకు హరిరెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ యొక్క పదవులని మనం ఇచ్చినందుకు కారణం ఏంటంటే, పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా పార్టీకి, జనసేన పార్టీని పార్టీ కోసం అంటే పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే జనసేన పార్టీని ఏర్పాటు చేశారో అభిమానులందరూ కూడా జనసేనలోనే ఉన్నారు. ఈరోజు జనసేన పార్టీకి మద్దతు తెలుపుతున్నాము. అదేవిధంగా ఏదైతే ఈరోజు మాలవారి సుధాకర్ గారు అండర్లో పవన్ కళ్యాణ్ గారు అభిమానులందరూ ఉన్నారని తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు 2024 ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారిని మేమందరం కూడా పవన్ కళ్యాణ్ అభిమానులందరం కూడా ఆయన్ని ఎమ్మెల్యేగా చేసుకునేదానికి మా పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం మొత్తం కూడా, చిరంజీవి యువత మొత్తం కూడా పనిచేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. రేపు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ని దించేదానికి మన తెలుగుదేశం జనసేన ఉమ్మడి కార్యాచరణని రూపొందించుకునేదానికి ఈ రేపు మరికొద్ది రోజుల్లో జనసేన పార్టీ ఉమ్మడి మీటింగ్ అయిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకొని కావ్య కృష్ణారెడ్డి గారికి మద్దతు తెలుపుతామని కూడా ఈరోజు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పవన్ కళ్యాణ్ అభిమాన సంఘం మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.